నమస్తే అండి. చికెన్ అంటే నాకు ఇష్టం. ఇప్పుడు రెస్టారెంట్ కి వెళ్ళడం మాత్రం కష్టం. చికెన్ అంటే రెస్టారెంట్ కి వెళ్ళాలా ఏంటి? చాలా సింపుల్ గా రెస్టారెంట్ టేస్ట్ వచ్చే విధంగా అంతకన్నా సీక్రెట్ టిప్స్ తో ఈ చికెన్ కర్రీని ప్రిపేర్ చేసుకుందామండి. చికెన్ తో మనం ఎన్నో వేల వెరైటీలు చేసుకుంటున్నప్పటికీ దేని రుచి దానిదే కదా. కానీ టైం దొరికినప్పుడు మాత్రమే ఇలాంటి వెరైటీ రెసిపీస్ చేయడానికి ట్రై చేస్తుంటాం. కానీ మనకంటూ ఒక సిగ్నేచర్ స్టైల్ ఉంటుంది కదా, ఎప్పుడు చేసినా ఒకేలా చేస్తుంటాం కదా. అలాంటి సిగ్నేచర్ ప్రాసెస్ అండి, చాలా సింపుల్ గా టేస్టీగా ఉంటుంది. ఎప్పుడు చేసినా ఇలానే చేయాలనిపిస్తుంటుంది. సో వీడియోని అయితే స్కిప్ చేయకుండా ఫుల్ గా చూసేయండి. ఈ అద్భుతమైన కర్రీని ప్రిపేర్ చేసుకోవడం కోసం ఈ విధంగా ఒక కడాయిని తీసుకొని దానిలో 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ ని యాడ్ చేసి దానిలో మీ స్పైస్ కి తగ్గట్లుగా తక్కువ క్వాంటిటీలో దాల్చిన చెక్క, మిరియాలని, లవంగాల్ని, బిర్యానీ ఆకు, జీలకర్ర ఇలాంటివన్నీ తీసుకోండి. సో అవి 1 మినిట్ వేగిన తర్వాత దానిలో ఆనియన్స్ ని, పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసి ఆనియన్స్ మంచి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోండి. ఆ తర్వాత శుభ్రంగా క్లీన్ చేసి పెట్టుకున్న చికెన్ ని అలాగే సన్నగా చాప్ చేసి పెట్టుకున్న టమాటాలు తీసుకోండి. టమాటా క్వాంటిటీ చాలా తక్కువ తీసుకోండి, లేదంటే టమాటా ఫ్లేవర్ చికెన్ కి డామినేట్ చేస్తుంటుంది. అదే విధంగా దీనిలోనే మంచి ఫ్లేవర్ కోసం, మంచి టేస్ట్ కోసం కరివేపాకు రెమ్మల్ని, రుచికి తగ్గట్లుగా ఉప్పుని, పసుపుని కూడా యాడ్ చేసి మొత్తం కలిసేలా కలుపుకొని చక్కగా మగ్గించుకోండి. మూత పెట్టుకొని ఇవి చక్కగా మగ్గిస్తూ ఉండగా మరో సైడ్ అయితే మిక్సీ జార్ తీసుకొని సూపర్ టేస్టీగా ఉండే పేస్ట్ అయితే ప్రిపేర్ చేసుకుందాం. దానికంటే ముందు ఈ ప్రాసెస్ చేయాలి అనుకున్న ముందు ఎండుమిర్చిని, జీడిపప్పుల్ని నానబెట్టుకోవాలండి. అలాగే హాట్ వాటర్ లో నానబెట్టుకుంటే 15 మినిట్స్, నార్మల్ వాటర్ లో నానబెట్టుకుంటే 1 అవర్ పాటు నానబెట్టుకోండి. దీనిలోనే మీరు చూస్తున్నట్లయితే చాలా చిన్న సైజ్ అంత చింతపండుని తీసుకున్నానండి. చాలా టేస్టీగా ఉంటుంది. మీకు ఇష్టం లేనట్లయితే స్కిప్ చేసుకోవచ్చు, కానీ టేస్ట్ చాలా బాగుంటుంది. ఎండుమిర్చిని చూసినట్లయితే నేను 2 రకాల ఎండుమిర్చిని తీసుకున్నానండి. మంచి కలర్ కోసం కలర్ మిరపకాయలు తీసుకున్నాను, మంచి గుంటూరు మిర్చి కూడా తీసుకున్నాను. సో మీ స్పైస్ కి తగ్గట్లుగా అయితే తీసుకోండి. అలాగే మిక్సీ జార్ తీసుకొని దానిలో వెల్లుల్లి రెమ్మల్ని, అల్లం ముక్కల్ని, అలాగే మనం నానబెట్టుకున్న ఎండుమిర్చి, జీడిపప్పుని, చింతపండుని కూడా యాడ్ చేసేసి కొన్ని అదే నానబెట్టిన వాటర్ ని కొన్నిటిని తీసుకొని స్మూత్ గా పలుకులు లేకుండా గ్రైండ్ చేసుకోండి. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న ఈ పేస్ట్ అయితే పక్కన పెట్టేసుకొని ఈ లోపు చికెన్ చక్కగా మగ్గుతుంటుంది కదా, చికెన్ లో నుండి వాటర్ రిలీజ్ అయ్యి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు మగ్గించుకుంటే సరిపోతుందండి. ఆ తర్వాత ఇలా గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ ని కూడా యాడ్ చేసి దీనిలోనే మీ స్పైస్ కి తగ్గట్లుగా ఎండుమిర్చి మనం యూజ్ చేసాం కాబట్టి అది ఓన్లీ సరిపోతుంది, లేదంటే ఈ విధంగా కారం కూడా యూజ్ చేయండి. నేను చాలా తక్కువ క్వాంటిటీలో హాఫ్ టేబుల్ స్పూన్ వరకు కారాన్ని కూడా యాడ్ చేసి మొత్తం కలిసేలా చక్కగా కలుపుకొని, ఆల్రెడీ మగ్గింది కాబట్టి చికెన్ అనేది సగం వరకు మగ్గే ఉంటుంది కాబట్టి దానికి తగినంతగా మాత్రమే వాటర్ ని తీసుకోండి. అదే విధంగా నేనైతే ధనియాల పౌడర్ ని యాడ్ చేయడం మర్చిపోనండి, ఈ స్టేజ్ లో అయితే యాడ్ చేస్తున్నాను. సో ఇది మొత్తం కలిసేలా కలుపుకొని మూత పెట్టుకొని పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు చికెన్ ని ఉడికించుకుంటే సరిపోతుంది. నేనైతే రైస్ లోకి, చపాతీలోకి రెండిటిలోకి కాంబినేషన్ గా ఈ విధంగా కన్సిస్టెన్సీ వచ్చేలాగా ప్రిపేర్ చేస్తున్నాను. కానీ ఇంకా కాస్త థిక్ గా చేసుకున్నట్లయితే రైస్ లో కానీ బిర్యానీలోకి అద్భుతంగా ఉంటుందండి. సో మీ అవసరానికి తగ్గట్లుగా అయితే ప్రిపేర్ చేసుకోండి. చివరిగా తెలుసు కదా, గరం మసాలా, కొత్తిమీర, నిమ్మరసాన్ని యాడ్ చేసుకుంటే టేస్ట్ నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. సో అంతేనండి, ఈ సూపర్ టేస్టీ చికెన్ రెసిపీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ మీరైతే లైక్ చేయడం లేదండి. మీ లైక్ అయితే నాకు చాలా ఇంపార్టెంట్ అండి. మీకు ఎలాంటి రెసిపీస్ కావాలన్నా కామెంట్ చేయండి, ఆ రెసిపీస్ నేను తప్పకుండా వీడియో చేస్తాను. ఇలాంటి రెసిపీస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.